శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శివాయ గురువే నమః. శ్రీ శోభకృత్నామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, ఫాల్గుణ మాసం, శుక్లపక్షం, గురువారం, ఇరవై ఒకటి మార్చ్ రెండు వేల ఇరవై నాలుగు, ద్వాదశి తెల్లవారుజామున నాలుగు గంటల నలభై ఐదు నిమిషాల వరకు, ఆశ్లేష నక్షత్రం రాత్రి ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాల వరకు, వర్జం మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై ఐదు నిమిషాల నుండి రెండు గంటల నలభై రెండు నిమిషాల వరకు, దుర్ముహూర్తం ఉదయం పది గంటల ఇరవై రెండు నిమిషాల నుండి పదకొండు గంటల పది నిమిషాల వరకు, మధ్యాహ్నం మూడు గంటల పన్నెండు నిమిషాల నుండి నాలుగు గంటల వరకు, రాహుకాలం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల నుండి మూడు గంటల వరకు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు: ఇంద్రాణీదేవి స్తోత్రాన్ని చదవండి. గోశాలలో గరికను దాన దానం చెయ్యండి. లక్ష్మీ తామర ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన చేయండి. మేషరాశి. సంఘ సేవా కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొంటారు. ముఖ్యమైన వ్యక్తులను కలుసుకుంటారు. ఊహించని విధంగా ధన వస్తు లాభాలు పొందుతారు. రుణాలు కొంతవరకు తీరుస్తారు. వృషభ రాశి. ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడతారు. కుటుంబ సభ్యుల సహాయ సహకారాలు అందుకుంటారు. దైవ దర్శనం చేసుకుంటారు. మిథున రాశి. బంధుమిత్రులను కలిసి ఆనందంగా గడుపుతారు. తగాదాలకు దూరంగా ఉండటం మంచిది. రుణాలను కొంతవరకు తీరుస్తారు. కీలక నిర్ణయాలలో సొంత ఆలోచనలు శ్రేయస్కరం. కర్కాటక రాశి. ముఖ్యమైన పనులు పూర్తి చేస్తారు. ఆకస్మిక ప్రయాణాలు లాభసాటిగా సాగుతాయి. సన్నిహితుల నుండి ఆసక్తికరమైన వార్తలు వింటారు. వృత్తి వ్యాపారాలలో ప్రోత్సాహం లభిస్తుంది. సింహరాశి. దీర్ఘకాలిక సమస్యలు తీరి ప్రశాంతత పొందుతారు. విలువైన వస్తువులు, వస్త్రాలు, వాహనాలు కొనుగోలు చేస్తారు. నూతన విద్యలపై ఆసక్తి చూపుతారు. అరుదైన ఆహ్వానాలు అందుకుంటారు. కన్యారాశి. దగ్గరి వ్యక్తులు కీలక విషయాలలో సహకరిస్తారు. మీకు రావలసిన, మీరు చెల్లించవలసిన మొత్తాల గురించి చర్చలు అనుకూలిస్తాయి. సమస్యలు చాలా వరకు పరిష్కారమవుతాయి.
తులారాశి. స్నేహ పరిచయాలు, బంధుత్వాలు మెరుగుపడతాయి. మీ అభిమాన బృందంతో పర్యటనలు, సమావేశాలు ఆనందం కలిగిస్తాయి. కుటుంబ సభ్యులతో కొన్ని ముఖ్య విషయాలు చర్చిస్తారు. వృశ్చిక రాశి. ఉద్యోగస్తులకు పదోన్నతులు లభిస్తాయి. ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగా ఉంటుంది. దూరపు బంధువులను కలిసి ఆనందంగా గడుపుతారు. కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. ధనస్సు రాశి. దైవ దర్శనం చేసుకుంటారు. క్రీడల యందు ఆసక్తి కలిగి ఉంటారు. కార్యాలయంలో ఉన్నతాధికారుల మెప్పు పొందుతారు. విందు వినోదాలు చురుగ్గా పాల్గొంటారు. మకర రాశి. ఆర్థిక సమస్యలు ఎదురైనా అధిగమిస్తారు. తగాదాలకు దూరంగా ఉండండి. ముఖ్యులను కలుసుకుంటారు. ఆస్తి వివాదాలు తీరి లబ్ధి పొందుతారు. కుంభరాశి. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. సన్నిహితుల నుండి విలువైన సమాచారం అందుకుంటారు. ముఖ్యమైన వ్యవహారాలలో విజయం సాధిస్తారు. ధనలాభం పొందుతారు. మీనరాశి. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉంటుంది. ఊహించని ప్రయాణాలు లాభసాటిగా సాగుతాయి. సన్నిహితులను కలిసి కీలక సమాచారం తెలుసుకుంటారు. వివాదాలకు దూరంగా ఉండండి.